Ага. Рамэн нар. Митра, митра. Митра, митра. வெனே கேஷ் இச்சால கோட்டில் கே சொல்லு வாட்டர் பாட்டில் మొత్తం నూట అంటే ఈ లిక్కర్ పాలసీ కొత్త లిక్కర్ పాలసీ వచ్చినప్పటి నుంచి నూట పదకొండు కోట్ల రూపాయలకు వాటర్ బాటిల్స్ సేల్ అయితే అందులో నలభై ఎనిమిది కోట్ల రూపాయల వాటర్ బాటిల్స్ నలభై ఎనిమిది కోట్ల వాటర్ బాటిల్స్ విచ్ అకౌంట్స్ టు ఇంటూ నూట పది రూపాయలు కొడితే ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు అంటే కేవలం సంవత్సరం రోజుల్లో ప్రజల ప్రాణాల మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా మీ ఎన్బ్రాండ్ సారా నారావారి సారాను కల్తీ మద్యాన్ని ప్రజలకు అందించి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడి ప్రజల ఆరోగ్యాలతో ప్రాణాలతో చెలగాటమాడింది ఈ కూటం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇంత ఘోరంగా మొలకల చెరువు సాక్షిగా కృష్ణా జిల్లా సాక్షిగా ఇంత ఘోరంగా మీరు ఎక్స్పోజ్ అయిన తర్వాత కూడా మొలకల చెరువు నుంచి గ్రేటర్ రాయలసీమ మొత్తం సప్లై అంట కృష్ణా జిల్లా నుంచి కోస్టల్ ఆంధ్ర ఉత్తరాంధ్ర మొత్తం సప్లై అంట నకిలీ మధ్య ఆధారాలతో సహా ప్రూఫ్తో సహా అడ్డంగా దొరికిన తర్వాత కూడా ఈ ప్రభుత్వానికి సీమ కొట్టినట్టు కూడా ఏమాత్రం చలనం లేకుండా ఉందంటే నిజంగా ప్రజలు బాధపడతా ఉన్నారు రిపెంట్ అవుతా ఉన్నారు ఇటువంటి ప్రభుత్వానికే మనం ఓటేసింది చంద్రబాబు నాయుడు వస్తే అన్నిదో సంక్షోభాలను కూడా అవకాశాలుగా మార్చుకుంటా అన్నాడు మరి ఇదేనేమో సంక్షోభాన్ని కూడా అవకాశంగా మార్చుకోవడం అంటే ఈ మాదిరి కల్తీ మద్యాన్ని నకిలీ మద్యాన్ని నారావారి సారా ఎన్ బ్రాండ్ సారాను ప్రజలకు అందించి ఫేక్ స్టిక్కర్లు స్టిక్కర్లు మాత్రం ఒక స్టిక్కర్ ఒకటే ఒరిజినల్ బాటిల్లో మందంతా కల్తీనే సో ఈ మాదిరి ప్రజలను దారుణంగా మోసం చేసి ఈ మాదిరి ప్రజల బలహీనత బలహీనత మీద పొట్టి దారుణంగా మోసం చేసి నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ తప్పు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ తప్పును తప్పిపుచ్చుకోలేని తప్పు క్షమించరాని తప్పు ఖచ్చితంగా దీనికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ చూపి ఈ మద్యం కుంభకోణం మీద ఒక ఎంక్వైరీకి ఆదేశించి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ఆయన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా టాస్క్ లో తీసుకోవాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తారు సంబంధం ఉంది ప్రభుత్వం సంప్రదించింది అధికార పార్టీ పెద్ద నాయకుల అతను సంప్రదించారు సంప్రదించి నీకేం కాదు నిన్ను ప్రొటెక్ట్ చేస్తాము నువ్వు ఈ మాదిరి వీడియో పెట్టు అంటే ఆ వీడియో పెట్టినాడు పాప ముమాయకుడు ఎంతకంటే మనం చెప్పకనే చెప్పేసినారు వాళ్ళు కాంగ్రెస్ నుంచి కొంతమంది అటు పేంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి అటు కొంతమంది పోయింటే పోయిన వాళ్ళందరూ కోగట్టేనా అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం లోకి పోయినట్టే ఆయన కూడా కోవర్నా ఆయన కూడా ఒకప్పుడు కాంగ్రెస్ లోనే ఉండేవాడు కదా ఆయన కూడా ఇప్పుడు టీడీపీ లోకి పోయినాడు కదా ముఖ్యమంత్రి ఆయన కూడా కోగొట్టేనా ఏళ్ళు పెట్టి చూపాలంటే విమర్శించు మాట మరుసకు చేసే విమర్శలు తప్ప అందులో అంటే ఎస్పీ గారిని కలిసిన ఉద్దేశం పులిలో కొన్ని పాల్స్ కేసులు పెట్టిన దాని మీద రిప్రజెంట్ చేయడానికి కలెక్టర్ గారిని కూడా కొంత కలవబోతా ఉన్నాం ముఖ్యమైన వరికి సంబంధించిన దిక్కుబాటు ధర రైతులు వరి పండించే రైతులు చక్రాపేట వేంపల్ల మైదుపూరు ఇటువంటి ఫ్యాన్సీలో ముఖ్యంగా వరి పండించే రైతులు ఈ రైతులందరూ కూడా ఇప్పుడు ఎనభై కేజీలు వెయ్యి నుంచి పదమూడు వందలకు కూడా కొనుగోలు అయ్యే పరిస్థితులు లేదు ప్రభుత్వం ఏమో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు గిట్టుబాటు కనీస గిట్టుబాటు ప్రకటించు మరి ఈ రోజు డిఎం సివిల్ సప్లైస్ ను గవర్నమెంట్ యాక్టివేట్ చేసి ముందుకు వచ్చి ప్రొక్యూర్మెంట్ కి ఆదేశించి ప్రొక్యూర్మెంట్ చేయాల ఏం చేస్తా ఉంది ప్రభుత్వం మొద్దు నిద్ర నిద్రపోతా ఉంది ఎంత ఇంపార్టెంట్ ఇష్యూ ఇది రైతుకు గతంలో జగనన్న ప్రభుత్వంలో ఎప్పుడు అంటే నిజంగా మాతో ఫోన్ చేయించే ఆస్కారం కూడా అవసరం లేకుండా డిఎం సివిల్ సప్లైస్ ముందుకు వచ్చి ప్రొక్యూర్మెంట్ చేసేవాడు రైతుల దగ్గర స్టాండర్డ్గా ఎంఎస్పి చెందించి ప్రొక్యూర్మెంట్ చేసేవాళ్ళు ఈ రోజు ఎంఎస్పీ ఏమో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఇక్కడేమో రేట్ ఎంత ఉంది అంటే ఎనభై ఒక్క కేజీలు బ్యాగ్ ఎంత ఎంత ఉంది అంటే వెయ్యి రూపాయలు పదమూడు వందల రూపాయలు కూడా పోని పరిస్థితి ఇవ్వాలండి కాబట్టి గవర్నమెంట్ ఇమీడియట్ గా ఇంటర్వ్యూ కావాలా ఇంటర్వ్యూని సప్లైస్ ద్వారా రైతులు పండించిన ఈ వరిని కొనుగోలు చేయాలా రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కనీస గిట్టుబాటు కొనుగోలు చేయాలని చెప్పి గవర్నమెంట్ మీ ద్వారా డిమాండ్ చేస్తాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ జగన్మోహన్ రెడ్డి గారు అండి ఇరవై నాలుగు ఇరవై ఐదు కోట్ల రూపాయలు పొలాల దగ్గర డైరెక్ట్ గా చేసి తీసుకుంటా ఉన్నాడు ఆ రకంగా కొనుగోలు చేసినప్పుడు హిటుబారు ధరలు రావడం లేదు కొంచెం సిండికేట్ ఏర్పడతా ఉంది హిటుబారు ధరలు రావట్లేదు మొత్తం మార్కెట్ యార్డ్ కి తీసుకొచ్చిపోయినా తప్పకుండా ఒక అక్కడ వ్యాపారులకు కూడా దాదాపు ఇరవై రూములు కట్టించినారు ఇరవై రూముల్లో ఇరవై మంది వ్యాపారులు ఉంటాడు ఒక హెల్తీ కాంపిటీషన్ ఉండాలా అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు అంత అంత పెట్టుబడి పెట్టి డెవలప్ చేసి తీసుకొచ్చినారు కానీ దురదృష్టవశాత్తు ఎందుకో మరి గడిచిన నెల రెండు నెలలుగా చూస్తా ఉంటే కదా రేట్లు ఘోరంగా పతనం కావడము గవర్నమెంట్ ఏమాత్రము రేట్లు పెరిగేదానికి చర్యలు తీసుకోకపోవడము మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత రైతులు గగ్గోలు పెట్టిన తర్వాత అప్పుడు ముందుకు వచ్చి ఏదో కొన్ని రోజుల పాటు మళ్ళా ధర పెరిగే మాదిరి చర్యలు తీసుకోవడము మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ డౌన్ కావడము ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం బట్ ఏదేమైనా సరే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ క్రియేట్ చేసినాం అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ క్రియేట్ అయింది పెళ్లి మార్కెట్ యార్డ్ లో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉపయోగించుకొని వ్యాపారులను వ్యాపారులతో మాట రైతులకు మెరుగైన ధర వచ్చే మాదిరి చేయాలి తప్ప నిజంగా రైతులు ఇంకా సఫర్ అయ్యే మాదిరి ఉండకూడదు అల్టిమేట్ ఆబ్జెక్టివ్ అది